శ్రీమాత్రే నమః. శుక్రవారం రోజు ఇలా చేస్తే అదృష్టం వద్దన్నా మీ వెంటే ఉంటుంది. మీరు శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ చర్యలు తీసుకుంటే మీ జీవితంలో ఆర్థిక సమస్యలే ఉండవని పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఎప్పుడూ ఉంటాయి. మీరు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే మీరు ఆ సమస్యల నుంచి త్వరగా ఉపశమనం పొందవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఈ నివారణలు మీ సమస్యల నుంచి బయటపడడానికి కూడా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మీరు కోరుకోకపోయినా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ప్రతిరోజు సాయంత్రం తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 2 సార్లు పఠించాలి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుని అనుగ్రహం మీ వైపు ఎప్పుడూ ఉంటుంది. అలాగే శ్రీకృష్ణునికి దక్షిణావృత్తి శంఖంతో అభిషేకం చేస్తే ఇంట్లో రోగాలు దూరమై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ప్రతి గురువారం పూజ తర్వాత పసుపు ధాన్యాలను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్న వారు శుక్రవారం రాత్రి 12 గంటలకు ఎరుపు రంగు దుస్తులు ధరించి ఒంటరిగా కూర్చోవాలి. 10 లక్ష్మీ గవ్వలను మీ ముందు ఉంచి నూనె దీపం వెలిగించి ప్రతి తలుపు మీద కాస్త కుంకుమను రాసి ఉంచాలి. ఆ తర్వాత తామర గింజల జపమాల పట్టుకుని ఓం హ్రీం శ్రీ ఐం ఫట్ అనే మంత్రాన్ని 5 సార్లు పఠించాలి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీరు డబ్బు ఉంచే చోట పూజలో ఉంచిన గవ్వలను ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితం సుభిక్షంగా, ఆర్థికంగా మెరుగుపడుతుంది. అలాగే కుటుంబంలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనీసం 118 సార్లు అంటే ఒక ఉపవాసం పూర్తయ్యే వరకు క్లీం ఋషికేశాయ నమః, ఋషికేశాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని పండితులు చెప్తున్నారు.